నమస్తే, నా పేరు శ్రీవత్స సంజీవ కృష్ణ. నేను అన్నమాచార్య కీర్తన పాడబోతున్నాను. కొండలలో నెలకొన్న. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఏచినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల నేర్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు. రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. అక్షపు వేడుక తోడ అనంతాలు వారికి ముచిలి వెట్టికి మన్ను మోచినవాడు. అక్షపు వేడుక తోడ అనంతాలు వారికి ముచిలి వెట్టికి మన్ను మోచినవాడు.
మచ్చిక దొలక తిరుమల నంబి తోడుత, మచ్చిక దొలక తిరుమల నంబి తోడుత, నిత్య నిత్య మాటలాడి నోచిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలకు, ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించిన వాడు. ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలకు, ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ధన్యవాద్.